నమస్కారం. మీ KARINGULA YADAGIRI రాజయోగి ముదిరాజ్, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి. నేను ఈ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా కాబట్టి మీ అందరూ ఒక ఓటు వేయండి, ముగ్గురికి చెప్పండి. నేను గెలవాలి, ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీ ముందరికి వస్తున్నా. మూడు పార్టీల అభ్యర్థుల్ని, వచ్చే అన్ని పార్టీల అభ్యర్థులను చిత్తు చిత్తుగా ఓడించండి. నేను మీకు సేవ చేద్దామని, అప్పులు లేని భారతదేశాన్ని నిర్మించాలని వస్తున్నా. ఇప్పుడే ఒక పాట రాసిన, ఆ పాటను మీ ముందుకు తీసుకొస్తున్నా. 12,000 పాటలు రాయాలనుకుంటున్నా. వీరభోగ వసంతరాయల పాదాల కింద ఈ పాటను మీ ముందుకు తీసుకొస్తున్నా. ఆశీర్వదించాలి. ఈ పాటను షేర్ చేయండి, లైక్ చేయండి, ఇంకొంతమంది పంపించండి. ఒంటరిగానే వస్తావు, ఒంటరిగానే పోతావు, తల్లి గర్భములో జీవమై, భూతల్లి గర్భంలో మరణమై, మనిషి మనిషి కథ ఇంతేరా, మనిషి మనిషి ఇంతేరా, మనుషుల కథలింతేరా, మనిషి మనిషి కింతేరా, మనుషుల కథలింతేరా, ఒంటరిగానే వస్తావు, ఒంటరిగానే పోతావు, భార్యా పిల్లలు బంధాలంటూ ప్రేమల వలయంలో చిక్కుకుంటవు, అంతులేని ఆశలతో విహంగమై విహరిస్తావు. ఇది జీవిత వలయమురా, అంతేలేని ప్రళయములా, ఇది జీవిత వలయమురా, అంతేలేని ప్రళయమురా, ఒంటరిగాని వస్తావు, ఒంటరిగాని పోతావు. నాది నాదని వెంపర్లాడి మేడలు మిద్దలు బంగ్లాలుంటవు, ఖరీదైన కారులు కొంటవు, విమానాల ఎగురుతుంటవు, లక్షల కోట్లు సంపాదించి దానం ధర్మం చేయకుంటవు. నాది నాదని వెంపర్లాడి మిద్దెలు మేడలు బంగ్లాలుంటవు, ఖరీదైన కారులు కొంటవు, విమానాల ఎగురుతుంటవు, లక్షలు కోట్లు సంపాదించి దానం ధర్మం తెలియకుంటవు, కన్ను మిన్ను తెలియకుంటవు, ఎందుకురా నరుడా, ఏ క్షణములోనో మాయమై పోతావు, క్షణములోనే మాయమై పోతావు. ఒకనిగానే వస్తావు, ఒకనిగానే పోతావు. తల్లి గర్భములో జీవమై, భూతల్లి గర్భములో మరణమై, మనిషి మనిషి కిదేరా, మనుషుల కథలు ఇదేరా, మనిషి మనిషి ఇదేరా, మనుషుల కథలు ఇదేరా. ప్రపంచమేలే చక్రవర్తులు, దేశం నేలే రాజులైన, పేదాధనిక ప్రజలెవరైనా అందరూ దేవుని బిడ్డలేరా, దేవుడందరి వాడు. పంచభూతములు నీవు నేనురా, పంచభూతములు నీవు నేనురా. ఒంటరిగానే వస్తావు, ఒంటరిగానే పోతావు, ఎవరు రారురా నీ తోడు, ఒంటరిగానే వెళ్ళాలి. ఎదుగుతుంటే ఏడుస్తారు, చెడిపోతే నవ్వుతారు, ఇది పాడు లోకమురా. ఎదుగుతుంటే ఏడుస్తారు, చెడిపోతే నవ్వుతారు, ఇది పాడు లోకమురా. ఈర్ష్యాద్వేషాలుంటాయి, మనిషిని మనిషి ఓర్వడురా. ఈర్ష్యాద్వేషాలుంటాయి, మనిషిని మనిషి ఓర్వడురా. ఒంటరిగానే వస్తావు, ఒంటరిగానే పోతావు, ఒక్కనిగానే వస్తావు, ఒక్కనిగానే పోతావు. తల్లి గర్భములో జీవమై, భూతల్లి గర్భంలో మరణమై, మనిషి మనిషికి దేరా, మనుషుల కథలిందేరా, మనుషుల కథలు ఇదేరా. యాదగిరి రాజయోగి రాసి పాడేరా, వీరభోగ వసంతరాయుల పాదాలకు అంకితం. యాదగిరి రాజయోగి రాసి పాడేరా, వీరభోగ వసంతరాయుల పాదాలకు అంకితం. మిత్రులకు, శ్రేయోభిలాషులకు నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ పాటను అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇంకా కొన్ని పాటలు రాయాలి నేను, నన్ను ఆశీర్వదించండి. మిత్రులారా, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. మీరు నా ఫోన్పేకు మీకు చేయాల్సినటువంటి సహాయం ఏమైనా ఉంటే చేయాలని చేరుకుంటున్నా. 8499077111 ఈ నెంబర్కు ఫోన్పే చేసి నన్ను భువనగిరి పార్లమెంట్లో మీరు ఒక ఓటేయండి, ముగ్గురు చెప్పాలని నేను తెలియజేసుకుంటున్నా. ఇది మార్పు కోసం వస్తున్నా, మీకోసం వస్తున్నా. అప్పులు లేని భారతదేశాన్ని నేను చేపిస్తా. ప్రధానమంత్రి గారితో సంతకం పెట్టామని చెప్పేసానంట. మీకు అప్పులే ఉండవు ఇక. మళ్ళీ ఏ ముఖ్యమంత్రి కూడా అప్పులు చేయకుండా నేను ప్రధానమంత్రి గారితో ఒక చట్టం కూడా చేసుకొచ్చేటందుకు నేను ప్రయత్నం చేస్తాను. మీ బాగా కొరకు వస్తున్నా, మీ ఇష్టం. మిమ్మల్ని గంగలో ముంచాలనుకుంటున్నా. మీరు బురద గుంటలనే మునుగుతుంటే ఎవడేం చేస్తారు నాయన? మీ ఇష్టం అది. మీకు ఎవరి కర్మఫలాలు వాళ్ళే అనుభవించాలి. ముందు తరంలో వచ్చే వాళ్లకు మంచి భవిష్యత్తుని ఇవ్వాలంటే నన్ను గెలిపించి భారత పార్లమెంట్కి పంపించాలని మీ అందరినీ కోరుకుంటున్నా. మీ యాదగిరి రాజయోగి, KARINGULA YADAGIRI Mudiraj. PhonePe, Google Pay చేయండి. ఎందుకంటే ఒక్కడి వల్ల కాదు, మీ ఇష్టం, ఎంతో కొంత చేయండి. 8499077111. నమస్తే, మీ KARINGULA YADAGIRI రాజయోగి.